హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkataramarao. Motivation life tips ఛానల్కు స్వాగతం. ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉంటుంది, కానీ ఆ లక్ష్యం చేరేది కేవలం ప్రయత్నించేవారు మాత్రమే. లక్ష్యం అనేది కల కాదు, అది మనసులోని అభిలాషకు రూపం. కానీ ఆ రూపం సాకారం కావాలి అంటే మనం మారాలి, మన ఆలోచనలు మారాలి. లక్ష్యాన్ని చేరాలంటే మనిషికి కావలసినవి మొదటిది స్పష్టమైన దిశ కలిగి ఉండాలి. రెండవది నమ్మకం కలిగి ఉండాలి. మూడవది నిరంతర కృషి ఉండాలి. నాలుగవది సహనం ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ బటన్ను ఆన్ చేయండి.